నాగమణమ్మకు ధన్యవాదాలు. ఎందుకంటే ఇంకా ఆమెనే అధ్యక్షత వహిస్తుందేమో అనుకున్నాను నేను ఆమె మాటల ఫ్లో చూసి. Thanks అమ్మా, బాగా చెప్పారు ఇంట్రడక్షన్ అంతా. సుస్వాగతం. మనందరికీ తెలుసు చెమట చెక్కిన వాక్యం అరవై వ్యాసాల కవిత్వం కవిత్వంపై మాత్రమే రాసిన అరవై వ్యాసాల సంపుటి కెంగార మోహన్ తీసుకొచ్చాడు. అసలు చెమట చెక్కిన వాక్యం అన్న పేరునే ఎందుకు పెట్టినాడని మిత్రులు ఒక ఆయన అడిగారు. చెమట చెక్కిన వాక్యం సరిపోయింది సార్ ఈ పుస్తకానికి అంటే, ఎందుకు చెమట చిందించాల్సింది ఏముంది అక్కడ అన్నట్లు దాన్ని నన్ను అడిగితే నేను చెప్పాను. అరవై పుస్తకాలు కవిత్వం చదవడం ఒక ఎత్తు, మళ్ళీ దాన్ని నేను మోహన్ తను రాసుకునే విధానము, తను దాన్ని ప్రిపేర్ అయ్యే ప్రాసెస్ అంతా నాకు చాలా చూశాను. మొదట ఆయన అన్ని అండర్లైన్లు చేసుకుంటాడు, అన్ని కవిత్వంలో చేసుకొని ఎక్కడ విమర్శించాలి, ఎక్కడ బాగుంది అవన్నీ కూడా చేసుకుంటాడు. అలాగా అరవై పుస్తకాలని కూడా చేసుకొని ఆయన కవిత్వంపై విమర్శ రాశాడు. పరామర్శ అని అన్నాడు దాన్ని. యాక్చువల్గా విమర్శ రాయాలని ఆయన రాసినాడని నేను అనుకోను. ఎందుకంటే కవిత్వం అంటే అమితమైన ప్రేమ మోహన్కు. ఇంతకుముందు కర్నూలు కవనంలో తన గురించి రాసినప్పుడు కూడా నేను రాసిన వాక్యాలు గుర్తొస్తున్నాయి నాకు. అసలు ఒక మనిషి కవిత్వాన్ని ఇంతగా ఎందుకు ఇష్టపడతాడు, ఇంతగా ఇష్టపడాలా, ఎందుకు ఇదంతా జరుగుతుంది అని దాంట్లో రాశాను నేను. అదే ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి అన్వయించుకుంటే కూడా కవిత్వం అంటే చాలా ఇష్టమే నాకు. తెలుగులో వచ్చిన కవిత్వం కానీ, కన్నడ కవిత్వము, అలాగే ఇంగ్లీష్ నుండి ఇతర భాషల నుండి తెలుగులోకి అనువాదమైన కవిత్వాలు, వీటన్నిటిని కూడా చాలా ఎక్కువ కవిత్వం చదివాడు ఆయన బాగా. ఈ అరవై వ్యాసాలతో పాటు ఒక ముందు తన ముందు మాటల్లో కూడా అదొక ఒక వ్యాసం చెప్పాలంటే ఒక విమర్శ వ్యాసం. అసలు కవిత్వం ఎలా ఉండాలి, శైలి, భాష, వస్తువు, వీటన్నిటిపైన కూడా ఇంట్రడక్షన్ లాగా ఇచ్చాడు. ఇచ్చి తర్వాత కవిత్వం లోతుల్లోకి పోయినాడు మిగతా. అందుకే పేజీ చివరున్న అఫ్సర్ గారి మాటలు చదివితే మనకు అర్థమవుతుంది, ఈ పు ఈ పుస్తకం ఒక కవిత్వ పాఠశాల అన్నాడు ఆయన అఫ్సర్ గారు. అది వెనక ఉంది.
పుస్తకం అట్ట వెనుక ఉంది. ఎందుకంటే అఫ్సర్ గారికి అంత అవసరం ఎందుకు వచ్చింది అంటే ఆయనకు అందులో కనిపించిన విషయాలు నేను ఇప్పుడే చెప్పాను కదా. మోహన్ కవిత్వం ఎలా రాయాలి, ఇప్పుడు వస్తున్న కవిత్వం ఎలా ఉంది అన్న దానిపైన కూడా చాలా విశ్లేషణ చేశాడు. చేసి ఇప్పుడు వస్తున్న కవిత్వం ఊరికే రాస్తున్నారా అందరూ, లేదా కవిత్వం చదివి రాస్తున్నారా, చదివి రాయకుంటే మాత్రం బాగా చదివి రాయాలి అని అందరికీ సూచనలు ఇచ్చాడు దాంట్లో తన ముందు మాటలోనే. అలాంటి ఈ పుస్తకంలో అరవై ఉన్నాయి వ్యాసాలు. ఒక్క ఒక కవి మాత్రం నాలుగు వ్యాసాలు ఉన్నాయి, ఒక కవివి మూడు ఉన్నాయి, ఇంకో నలుగురివి రెండు రెండు పుస్తకాల పైన ఉంది. అలా ఇంకా అంటే ఒక యాభై రెండు మందిది అనుకుంటా, దాదాపు యాభై రెండు మంది కవుల గురించిన అరవై పుస్తకాల సమీక్షలు ఇందులో ఉన్నాయి. ఇందులో చూస్తే ఇవి మనకు అనిపించకున్నా ఇవి వీటిని చూస్తే కూడా కవిత్వం అనే అనిపిస్తుంది మనకు చదువుతుంటే. ఈ వ్యాసాలను చదువుతుంటే కవిత్వంలాగే ఉంటుంది మనకు. అంత కవిత్వం లోతుల్లోకి పోయి తను దాన్ని ఎక్స్ప్రెస్ చేసే విధానం కూడా కవిత్వంలాగే ఉంది. ఇంకోటి కుమ్మి వీరభద్రప్ప గారు ఒక ముందు మాట రాశారు, వరప్రసాద్ ఒకటి రాశారు, అఫ్సర్ గారు చివరిలో అట్ట మీద రాశారు. అలాగే ఇక్కడ పెద్దలు నాగేశ్వరాచారి గారు కూడా ఒక ముందు మాట రాశారు. అయితే నాకు వీటన్నిటిలోకి లక్ష్మీనరసయ్య గారి ఉపన్యాసం కూడా విన్నాను. విజయవాడలో పుస్తకావిష్కరణ జరిగినప్పుడు
దూరంగా ఉండి మాట్లాడితే వస్తుంది.
డిస్టర్బెన్స్ ఉంది కొంచెం,
దూరం పెట్టుకొని మాట్లాడు.
నాగేశ్వరాచారి గారు ముందు మాటలు రాశారు. నాకు లక్ష్మీనరసయ్య గారి ఉపన్యాసము, ఆ రోజు సభలో ఉన్న ఉపన్యాసాలు, ఈ పుస్తకంలో ఉన్న ముందు మాటలు, వీటన్నిటిలోకి కూడా సార్ రాసిన వ్యాసం నాకు ప్రామాణికంగా అనిపించింది. అది ఎందుకంటే నేను నేను మోహన్ కోసం చెప్తున్నాను సార్, ఏదో సార్ని పోడాలని నేను చెప్పడం లేదు. వాళ్ళ మాటలు వాళ్ళ ఇవి ఆ ఆప్యాయతతోనో అభిమానంతో రాసిండొచ్చు, కానీ ఒక మంచి విమర్శకుడు ఇంకా మంచిగా అందరినీ ఆకట్టుకునేలా ఎలా రాయాలి, ఎలా రాస్తే బాగుంటుంది అన్న విషయాలు కూడా సార్ అందులో తడిమాడు. ఖచ్చితంగా సార్ ఇచ్చిన గైడెన్స్ తీసుకొని ముందుకు పోతే మోహన్లో మంచి విమర్శకుడు కూడా ఉన్నాడని అందరూ అనుకుంటారు. అసలు కవిత్వం పైన ఒక్క కవిత్వం పైనే అరవై పుస్తకాలతో ఒక విమర్శ పుస్తకం తేవడం అన్నది చాలా అరుదు. అసలు నేను నేనే చూడడం అయితే ఫస్ట్. వేరే వాళ్ళు రాశారు, ఇందాక అడిగితే రాజారాం గారు రాశారంట అనంతపురంలో, ఆయన రెండు పుస్తకాలుగా తెచ్చినాడంట, ఒక ఇరవై ఐదు ఒకటి ఇరవై ఒకటి అట్లా.
కానీ ఒకేసారి అరవై పుస్తకాల పైన తేవడం అది అది పెద్ద పుస్తకంగా, అందుకనే మా అఫ్సర్ గారు దాన్ని అదొక కవిత్వ పా పాఠ్య పుస్తకంగా దాన్ని పేర్కొన్నారు ఆయన. ఆ విధంగా ఆయన పుస్తకం రాశారు. రాసి అది లోతుగా సమీక్షకులు కాబట్టి నేను వాళ్ళ వాళ్ళ దాంట్లో నుంచి తస్కరించదలచలేదు విషయాన్ని. అయితే మోహన్ సమీక్ష చేసిన విధానం చాలా ఘాటుగానే చేస్తాడు, ఒక్కొక్కసారి చేస్తాడు, మళ్ళీ వెంటనే వాళ్ళని బుజ్జగిస్తాడు ఆ వ్యాసాల్లో. ఇలా ఉంది, ఇది ఇలా రాసింటే బాగుంటుంది అని రాయడం, బాగా ఘాటుగానే విమర్శించి వెంటనే వాళ్ళను చల్లబరుస్తాడు. ఎండాకాలం మజ్జిగ ప్యాకెట్ ఇచ్చి చల్లబరిచినట్లు. అయితే కవులు కూడా నిజంగా ఆయన తను ముందు మాటలో చెప్పినట్లు అది చదివి తర్వాత వాళ్ళ రివ్యూ కూడా వాళ్ళు చదువుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా చదువుకొని నిజంగా కవిత్వం చదివి రాస్తున్నామా లేదా అని ఒక అవగాహనకు రావాలి వాళ్ళు వచ్చి. అయితే మోహన్కు మంచి కవిత్వాన్ని నేను యాక్సెప్ట్ చేస్తాను, కవిత్వ పరిణామ క్రమంలో కవిత్వం అభివృద్ధి చెందుతూ పోవాలి అన్నది ఆయన తపన. అదంతా కూడా ముందు మాట బాగా కనిపిస్తుంది. కాబట్టి ఈ కవిత్వ పుస్తకం పైన సమీక్షలు సమీక్షకులు చేస్తారు, వాళ్ళు ఇంకా వివరాల్లోకి వెళ్తారు. వీలైతే నేను మధ్యలో అది ఇది చెప్తుంటాను. ఇప్పుడు డాక్టర్ ప్రగతి గారు, ఆవిష్కరణ అయిపోయింది యాక్చువల్గా. ఈరోజు పుస్తక పరిచయము. అయితే మోహన్ వాళ్ళ గురువు గారు విజయసారథి గారు, ఆయన రిటైర్డ్ హెడ్ మాస్టరు, వాళ్ళ గురువుని ప్రత్యేకంగా పిలిచారు కాబట్టి వారు ఈ పుస్తకాన్ని ఆవిష్కరిస్తారు.
సార్ ఒక- సార్ ఒక నిమిషం సార్. Sir ready.
అందరూ పట్టుకున్నారు కదా.